Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు తమిళనాడు స్పెషల్ ఖుష్బూ ఇడ్లీని చేసి చూపిస్తున్నాను. ఈ ఇడ్లీలు చాలా తెల్లగా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయ్యేటట్టుగా ఉంటాయి ఈ ఇడ్లీలు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మెత్తటి తెల్లటి ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఈ గ్లాస్తో 4 గ్లాసుల idli బియ్యాన్ని తీసుకున్నాను. మామూలుగా ఇంట్లో మనం dosa కి వాడుకునే బియ్యం కాకుండా idli బియ్యం అని దొరుకుతాయి, ఆ బియ్యాన్ని వేసేసుకోవాలి. ఈ బియ్యంతో చేసుకోవడం వల్ల ఇడ్లీలు బాగా తెల్లగా మెత్తగా వచ్చేస్తాయి. ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుండ్లు తీసేసుకొని వేరొక బౌల్లో వేసుకున్నాను. అన్నీ ఒకే దాంట్లో కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేరు వేరు బౌల్స్లో వేసుకోవాలి. అలాగే ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు సగ్గు బియ్యాన్ని కూడా తీసేసుకున్నాను. వీటన్నిటినీ కూడా 2 నుంచి 3 సార్లు బాగా కడిగేసుకొని నీళ్లు వేసేసుకొని నానబెట్టేసుకోవాలి 8 గంటల సేపు. నేనైతే మార్నింగ్ నానబెట్టేశాను. ఈవినింగ్కి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉంటాయి, బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ నీళ్లను వంపేసుకొని మనము విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ ఉంటే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, లేకుంటే గ్రైండర్ ఉంటే గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్నామంటే చాలా బాగా వచ్చేస్తాయి ఇడ్లీలు. నేనైతే ఇప్పుడు మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకుంటున్నాను. ముందుగా మినప్పప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఇక్కడే కానీ బరక లేకుండా. ఒక బౌల్లో వేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. మినప్పప్పును ఇలా పేస్ట్లా చేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకున్నాను కాబట్టి చేత్తో ఇలా కలుపుకున్నామంటే ప్లఫీగా వచ్చేస్తుంది. గ్రైండర్లో అయితే ఇలా కలుపుకోవాల్సిన పని లేదు. మినపప్పును గ్రైండ్ చేసిన మిక్సీ జార్లోనే ఇప్పుడు బియ్యాన్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరి బియ్యం ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా మిక్సీ జార్లో సగానికి మాత్రమే వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇక్కడే కానీ బరక అనేది ఉండకూడదు, అప్పుడే ఇడ్లీలు అనేటివి చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. మొత్తం బియ్యాన్ని ఇలాగే గ్రైండ్ చేసుకొని మినపప్పును గ్రైండ్ చేసుకున్న అందులోనే వేసేసుకున్నాను. అలాగే సగ్గు బియ్యాన్ని కూడా ఇందులో ఉన్న నీళ్ళను వంపేసుకొని సగ్గు బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. అన్నిటినీ కూడా ఒకే బౌల్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తాన్ని కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగే మూత పెట్టేసైనా మార్నింగ్ వరకు పులియబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే నేను ఒక బౌల్లో సగానికి మాత్రమే తీసేసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మరుసటి రోజుకి ఈ విధంగా పొంగి ఉంటుంది, బాగా పులిసి ఉంటుంది పిండి అనేది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని సాల్ట్ కరిగేంత వరకు కొద్దిగా నీళ్లు మాత్రమే వేసేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఒకే సైడ్గా కలుపుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకున్నామంటే మనకు ఇందులోకి గాలి వెళ్ళి ఉంటుంది కదా, అది బయటికి పోకుండా చాలా బాగా ఉంటుంది పిండి అనేది ప్లఫీగా. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది.
పిండి మొత్తాన్ని కూడా బయట పెట్టి పులగబెట్టేసుకున్నామంటే పిండి అనేది పులిసిపోయినట్టు ఉంటుంది. మనం ఎక్కువ రోజులు చేసుకోవడానికి కుదరదు కాబట్టి కొద్దిగా మాత్రమే తీసేసుకున్నాను పిండిని. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మనం ఎప్పుడైతే ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అప్పుడు 2 నుంచి 3 గంటల సేపు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇడ్లీలు వేసుకునే ప్లేట్ని తీసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అనేది మనము ఇడ్లీ కుక్కర్లో నీళ్లు వేసేసుకొని ఇలా మరిగించేటప్పుడు మాత్రమే ప్లేట్ అనేది పెట్టేసుకోవాలి. నీళ్లు మరగక ముందే ఇడ్లీలు అనేటివి పెట్టేసుకోకూడదు. నీళ్లు బాగా మరిగిన తర్వాతనే ఈ ప్లేట్ పెట్టేసుకొని డైరెక్ట్గా పిండిని వేస్తున్నాను. పక్కనైనా మనము ప్లేట్లో అయినా ఇడ్లీ పిండి వేసుకొని ప్లేట్ పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని వేసుకోవడం వల్ల స్టాండ్ పెద్దదిగా ఉంది కాబట్టి ఈజీగా అనిపిస్తుంది. మరి పై వరకు కాకుండా పిండి అనేది వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకుంటే సరిపోతుంది. ఈ ఇడ్లీలు చాలా పల్చగా చాలా బాగా వచ్చేస్తాయి. రెండు ప్లేట్లు కూడా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. చేతిని నీళ్లతో తడిపేసుకొని ఇలా అన్నామంటే చేతికి అంటుకోకూడదు. ఇలా అంటుకోకుండా ఉన్నింది అనుకోండి ఇడ్లీలు ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ని పక్క తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ని నీళ్లతో తడిపేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తాయి ఇడ్లీలు. చాలా ఈజీగా ఇంట్లోనే మల్లె పువ్వు లాంటి తెల్లటి ఇడ్లీని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇడ్లీ లేకి మనము పల్లీల చట్నీతో అయినా బాగుంటుంది, ఇంకా సాంబార్ లేకైనా సరే డిప్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.